లో వచ్చారంటే పిల్లాడు ఇంటర్మీడియట్ లో beloved staff and my well wishers parents.
విజయనగరం టౌన్లో అభ్యుదయ సైకిల్ యాత్రను ఎస్పీ దామోదర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంజాయి చాలా ప్రమాదకరమని, దాని మత్తులో జీవితాలను నాశనం చేసుకోవద్దన్నారు. గంజాయి కారణంగా కుటుంబాలు వీధిన పడే పరిస్థితి వస్తుందని హెచ్చరించారు. గంజాయి అమ్మినా వారికి లేదా సహకరించిన వారికి ఇరవై సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశం ఉందని తెలిపారు. దీన్ని నివారించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని పిలుపునిచ్చారు.
మేరా భారత్ భారత్ మాతా కీ.
మంచి మంచి కంపెనీల్లో మంచి మంచి civil servants, I A S, I P S, I F S, ఎన్నో సర్వీసులు ఉన్నాయి. మీరు ఈ యొక్క అవకాశాలు ఉపయోగించుకొని పైకి వెళ్ళాలి. మంచి మన విజయనగరాన్ని, మన జిల్లాకి, మన విజయనగరం టౌన్కి మంచి పేరు తీసుకొని రావాలనే ఉద్దేశంతోనే మేము ప్రతి కార్యక్రమం.